Repe sukravaram. రేపు శుక్రవారం రోజున ఎవరైతే తమలపాకు యాలకులతో ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి వారికి వద్దన్నా సరే ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. సిరి సంపదలకి అధిపతి అయిన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంత ఇష్టమో మన అందరికీ తెలిసినదే. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా మన అందరికీ తెలిసినదే. శుక్రవారం రోజున అమ్మవారిని పూజించటం వల్ల సకల ఐశ్వర్యాలతో పాటు మన యొక్క సౌభాగ్యం కూడా చల్లగా ఉంటుంది అని మనం నమ్ముతూ ఉంటాము. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు కూడా ఆడవారికి సౌభాగ్యాన్ని అంటే పసుపు, కుంకుమ, అలానే కాటుక, గాజులు, శుభప్రదమైన దుస్తులను అమ్మవార్లు అంటే ముగ్గురు దేవతలు ఆడవారికి భిక్షగా పెట్టినట్టు పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి వాటిని మనం కలకాలాలు కూడా అంటే 10 కాలాల పాటు చల్లగా నిలుపుకోవాలి అని ప్రతి ఒక్కరం కోరుకుంటాము. ప్రతి స్త్రీకి ముఖ్యమైనవి కూడా అవే. మనకు ఐశ్వర్యం, డబ్బు ఎంత ముఖ్యమో అలానే సౌభాగ్యం కూడా అంతే ముఖ్యం. ఒక సమయం వచ్చిన వేళ ఐశ్వర్యం అలానే డబ్బుని వదులుకొని మన యొక్క మాంగళ్యాన్ని కాపాడుకోవాలని కూడా మనం కోరుకుంటూ ఉంటాము. స్త్రీకి ఐశ్వర్యం కన్నా ఖచ్చితంగా తమ యొక్క సౌభాగ్యమే ముఖ్యం. కాబట్టి స్త్రీకి సమాజంలో మంచి గౌరవం, గుర్తింపు లభించాలి అంటే ఆ స్త్రీ ముత్తైదువుగా ఉంటే ఆ స్త్రీకి ఎక్కువగా పుణ్యంతో పాటు ఎక్కువ విలువ కూడా సమాజంలో ఉంటుంది. ధనధాన్యాల కన్నా సౌభాగ్యం చాలా ముఖ్యం. ఇక అన్ని శుభకార్యాలలో కూడా స్త్రీ ముందుండాలి అంటే తమ యొక్క సౌభాగ్యం అనేది ఖచ్చితంగా అవసరం. కాబట్టి స్త్రీకి సౌభాగ్యం చల్లగా ఉండాలి అని కూడా లక్ష్మీదేవిని మనం పూజిస్తూ ఉంటాము. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందటానికి ప్రతి శుక్రవారం కూడా ఆడవారు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి తలంటు స్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి తరువాత శుభప్రదమైన రంగు దుస్తులను ధరించి, ముఖ్యంగా చీరలు, పెళ్ళైన స్త్రీలు చీరలు మంచి పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, తెల్లని పట్టుబట్టల్లో ఉండే రంగు దుస్తులను ధరించి ఆ తరువాత నుదుటిన కుంకుమ, చెంపలకి గంధాన్ని పెట్టుకొని అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల సౌభాగ్యంతో పాటు సంపద కూడా నిలుస్తుంది. అంతేకాదు, భర్త ఆరోగ్యం కూడా ఎప్పుడూ బాగుంటుంది. ఆరోగ్యంతో బాగా సంపాదిస్తారు. ఇక తమలపాకు అంటే చాలా శుభప్రదమైనటువంటిది. తమలపాకు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. తమలపాకు ముగ్గురు దేవతల కలయిక. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీమాత ఈ ముగ్గురి దేవతల కలయిక. అందుకే ఆడవారికి లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది.
ఆడపిల్ల ఉన్న ఇల్లుని లక్ష్మీదేవి ఉన్న ఇల్లుతో సమానంగా భావిస్తూ ఉంటాము. ఆడపిల్ల అంటేనే లక్ష్మీదేవితో సమానం అని కూడా చెప్పుకుంటూ ఉంటాము. ప్రతి ఇంట్లో ఒక ఆడపిల్ల ఉండాలి. ఆడపిల్ల ఉన్నవారు అదృష్టవంతులు. అంతేకాదు, ఆడపిల్ల ఏ ఇంట్లో ముందుగా జన్మిస్తుందో ఆ ఇంట్లో అదృష్టం ఉన్నట్టు, దైవానుగ్రహం ఉన్నట్టు. ఆడపిల్ల జన్మించిన ఇంట్లో కూటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా ఎదుగుతూ ఉంటారు. ఇది చాలా సత్యం కూడా. ఆడపిల్ల పుడితే ఎంతటి దరిద్రుడైనా సరే రాజ్యం ఏలగలుగుతాడు. ఎందుకంటే ఆడపిల్ల పుట్టడం అనేది చాలా అదృష్టం. ఎంతో పుణ్య కార్యక్రమాలు చేసి, దాన ధర్మాలు చేసి ఎంతో పుణ్యాన్ని పొందితే కానీ ఇలాంటి మంచి అవకాశాలు అలానే మంచి దైవానుగ్రహాన్ని పొందలేము, ఆడ సంతానాన్ని పొందలేము. ఇక ఆడపిల్ల ఇంటికి మహాలక్ష్మి కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఆడవాళ్ళని ఎప్పుడూ కూడా బాధ పెట్టకూడదు. ఆడవారి కంట్లో కన్నీరు రాకుండా చూసుకోవాలి. ఆడపిల్లను ఎంత గౌరవంగా, ఎంత మంచిగా చూసుకొని, ఆమెని సంతృప్తిగా జీవించే విధంగా చూసుకొని, ఆమె యొక్క కన్నులలో నవ్వును చూడాలి తప్ప, ఆమె ముఖంలో చిరునవ్వును చూడాలి తప్ప, కన్నుల వెంట నీరుని చూడటం, గుండెల్లో బాధ దాచుకునేలాగా పైన మాటలతో బాధ పెట్టటం, ఆమెని హింసించటం వంటివి చేస్తే అలాంటి ఇంట్లో దరిద్రదేవి తిష్ట వేసుకొని కూర్చోవటమే కాదు, వారు నరకాన్ని అనుభవించటం ఖాయం. కాబట్టి ఆడపిల్లను ఎప్పుడూ కూడా గౌరవంగా ప్రేమానురాగాలతో చూసుకోవాలి. ఇకపోతే లక్ష్మీదేవికి yalakulu అన్నా తమలపాకు అన్నా చాలా ఇష్టం. వీటితో రేపు శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, అమ్మవారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇక ఆ శుక్రవారం రోజున కొన్ని వస్తువులను ఎవరికి కూడా సంధ్యా సమయంలో దానం ఇవ్వకూడదు. అయితే ఆ వస్తువులు ఏమిటి అంటే పాలను కానీ, పెరుగుని కానీ, లేదా పచ్చడి, మామిడికాయ పచ్చడిని కూడా ఎవ్వరికీ దానంగా ఇవ్వకూడదు. ఉప్పు కానీ, అలానే బెల్లం కానీ, లేదా నెయ్యిని కానీ, పంచామృతాలను కానీ, లేదా ఇంట్లో నుండి చీపిరిని కానీ, లేదా పసుపు కుంకుమను కానీ, ఆడవాళ్ళు కానీ మగవారు కానీ చింతపండుని కానీ ఎప్పుడు కూడా శుక్రవారం రోజు ఎవ్వరికీ దానం ఇవ్వకూడదు. ముఖ్యంగా సాయంకాలం సంధ్యా సమయాలలో మాత్రం ఈ వస్తువులను ఇవ్వకూడదు. గుమ్మానికి అటు ఒకరు ఇటు ఒకరు ఉండి అస్సలు ఈ వస్తువులను దానం ఇవ్వకూడదు. పొరపాటున మర్చిపోయి కూడా ఈ వస్తువులను దానంగా ఇస్తే ఇక వారి ఇంట్లో దరిద్రదేవి వెంటనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది.
ఆనంద లక్ష్మీదేవి ఇంట్లో నుండి ఆగ్రహంతో వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిన మరుక్షణమే దరిద్రదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంతేకాదు, మన ఇంట్లో లక్ష్మీదేవి దరిద్రదేవి ఎప్పుడూ ఒకే చోటు నిలవలేరు. ఎప్పుడైతే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం సులువుగా లభిస్తుంది. ఇక లక్ష్మీదేవిని ఇంట్లో నిలుపుకోవాలి, తిష్ట వేసుకొని కూర్చుండే విధంగా మనం చూసుకోవాలి తప్ప అమ్మవారు ఆగ్రహంతో ఇంట్లో నుండి వెళ్ళిపోయేలాగా చూసుకోకూడదు. ఇవి బెల్లం, చింతపండు, పసుపు, కుంకుమ, అలానే పాలు, పెరుగు, పచ్చడి, పంచామృతాలు వంటివి, చీపిరి వంటివి లక్ష్మీదేవితో సమానం. ముఖ్యంగా ఉప్పు, ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైన లక్ష్మీప్రదమైన వస్తువులు. వీటిని పొరపాటున కూడా సంధ్యా సమయంలో శుక్రవారం వేళన ఇస్తే ఇక అంతే సంగతి. మర్చిపోయి కూడా శుక్రవారం రోజున చేతి వేళ్ళని కట్ చేసుకోవటం, జుట్టుని కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. శుక్రవారం పూట ఉతికిన తెల్లని పట్టుబట్టలను వేసుకోవాలి లేదా ఉతికిన దుస్తులు వేసుకోవాలి. విడిచిన దుస్తులు వేసుకోకూడదు. శుక్రవారం రోజు తప్పకుండా స్నానం ఆచరించాలి. కొంతమంది 2 రోజులకి ఒకసారి స్నానాన్ని ఆచరిస్తూ ఉంటారు. అది ఆరోగ్యపరంగానూ లేదా ఐశ్వర్యపరంగానూ ఎలాంటి మేలు చెయ్యదు, పైగా కష్టాల పాలు చేస్తుంది. మన భారతీయ సంస్కృతి ప్రకారం స్నానానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది కాబట్టి ప్రతినిత్యము ఉదయమే స్నానం చేయాలి. ఇది చాలా శుభప్రదం. ఇక ముఖ్యంగా శుక్రవారం లక్ష్మీవారం కాబట్టి ఈ వారంలలో ఉదయాన్నే తప్పనిసరి స్నానం చేసి ఉతికిన శుభ్రమైన దుస్తులను ధరించాలి. చినిగిన దుస్తులు, విడిచిన దుస్తులను అస్సలు వేసుకోకూడదు. శుక్రవారం రోజున తప్పకుండా ఉత్తర దిక్కున కానీ ఈశాన్యం దిక్కున కానీ దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ఒక గాజు పాత్ర కానీ మట్టి పాత్ర కానీ తీసుకొని అందులో దొడ్డుప్పుని పోసి yalakulu, కర్పూరాన్ని వేసి తరువాత ఆ ఉప్పు పైన 2 చిన్న చిన్న ప్రమిదలను పెట్టి అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించాలి. అలా చేస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. ఈ ఉత్తర స్థానం అయినా ఈశాన్యం దిక్కు అయినా లక్ష్మీ కుబేరులు గణపతి యొక్క స్థానం. ఇవి చాలా పవిత్ర స్థానాలు కాబట్టి ప్రతి శుక్రవారం ఈ విధంగా చేస్తే సంపద మనల్ని వరిస్తుంది, అదృష్టం మన ఇంటి తలుపు తడుతుంది, వద్దన్నా సరే ధనం వస్తూనే ఉంటుంది, మీ సంపద అంతకంతా పెరుగుతుంది, మీ ఆస్తులు కూడా అంతకంతా పెరుగుతూ వస్తాయి తప్ప తరగవు. ఇక అలానే ప్రతి శుక్రవారం ఇంటి సింహద్వారానికి ఎడమ వైపున దీపాన్ని వెలిగించాలి. అది కూడా బయట వైపున. ఇంటి సింహద్వారానికి ఎడమవైపు లోపలి వైపున అష్టదళ పద్మం ముగ్గు కానీ లేదా కుబేర ముగ్గు కానీ వేసి అందులో రాగి చెంబుని పెట్టి నీరుని పోసి ఎర్రని పుష్పాన్ని వెయ్యాలి. ఇలా సాయంకాలాన చేయాలి.
ఇలా చేస్తే తప్పనిసరి అమ్మవారు మీ ఇంట్లోకి పరుగున రావటం ఖాయం. ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇక ఈ వస్తువులను తప్పకుండా ఈ విధంగా చేసి అలానే ఈ నియమాలను పాటించి రేపు శుక్రవారం రోజున తమలపాకు అలానే యాలకులతో ఇలా చేస్తే గ్రహ దోషాలు, జాతక దోషాలు, శని ప్రభావాలు, లక్ష్మీదేవి యొక్క ఆగ్రహం అన్నీ కూడా తగ్గిపోయి ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో డబ్బు వర్షం కురుస్తుంది. వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో డబ్బు మన ఇంటి తలుపుని తడుతుంది. ఐశ్వర్యం మనల్ని వరిస్తుంది. అదృష్టం మనల్ని తప్పకుండా ఏదో ఒక రూపంలో వరించి సంపాదించే మార్గాలను మనకు ఏదో ఒక రూపంలో చూపిస్తాయి. ఇక పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా దీనికోసమని మంచి శుభ్రమైనటువంటి బాగా కడిగిన అలానే పచ్చగా ఉన్న చినుగులేమి లేకుండా ఉండే ఒక తమలపాకుని తీసుకోండి. ఆ తమలపాకు పైన స్వస్తిక్ గుర్తుని వెయ్యండి. శుభ స్వస్తిక్ గుర్తుని వేసేయండి గంధంతో. అలా వేశాక అందులో మధ్యలో కుంకుమ బొట్టు అలానే గంధం బొట్టుని పెట్టేసేయండి. ఆ తర్వాత అందులో 5 యాలకులను వెయ్యండి. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రోజున 9 యాలకులను తీసుకొని పసుపు దారానికి గుచ్చి దానిని మాలలాగా తయారు చేస్తే ఆ మాలను ఏలా సుగంధ ద్రవ్యమాల అని పిలుస్తూ ఉంటారు. ఈ మాల చాలా శక్తివంతమైనటువంటిది. ఈ మాలను లక్ష్మీదేవికి సమర్పిస్తే అమ్మవారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇక ఈ విధంగా తమలపాకు పైన స్వస్తిక్ గుర్తుని వేశాక ఆ తరువాత అమ్మవారి అనుగ్రహాన్ని పొందటానికి 5 యాలకులను వేయండి. అలా వేసేసి అందులో చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా వేసి అమ్మవారికి కర్పూర హారతిని సమర్పించి తరువాత అమ్మవారిని మనస్సులో తలుచుకోండి. అదేవిధంగా 9 సార్లు కానీ అమ్మవారి యొక్క అష్టోత్తరాలు వస్తే అష్టోత్తరాలు చదువుకోండి. లేదా మీకు అమ్మవారి ఎలాంటి అష్టోత్తరాలు రాలేవు అంటే అష్టలక్ష్మీ నమః, శ్రీ మహాలక్ష్మీ నమః అనుకుంటూ చదువుకోండి. గజలక్ష్మీ నమః, సంతానలక్ష్మీ నమః, ధనలక్ష్మీ నమః, అష్టలక్ష్ముల అనుగ్రహం కావాలి అంటూ అంటే మీ మనస్సులో ఈ విధంగా అమ్మవార్లను ఆవాహించడానికి ఈ విధంగా అమ్మవార్లను తలుచుకోండి. తరువాత మీకు ఇవేవి తలుచుకోవటం రాకపోతే లక్ష్మీదేవేయ నమః అన్నా పర్వాలేదు, శ్రీ మహాలక్ష్మీదేవేయ నమః అన్నా పర్వాలేదు. ఇక ఈ విధంగా అమ్మవారిని ఏదో ఒక రూపంలో తలుచుకొని ఆ పూజ పూర్తయి దీపధూపాలు వెలిగించి పచ్చకర్పూరంతో హారతిని ఇచ్చి అమ్మవారికి ఇష్టమైన పాలు, ఆవు నెయ్యి కలిపి తయారు చేసిన ఏదైనా ఒక ప్రసాదాన్ని పెట్టి లేదు మీ దగ్గర ఏ ప్రసాదం అందుబాటులో లేకపోతే చిన్న బెల్లం ముక్కని కానీ కొద్దిగా చక్కెరని కానీ పెట్టవచ్చు. ఇలా పెట్టేసి పూజ చేయండి. పూజలో అవి ఉపయోగించేసి ఆ తరువాత వాటన్నింటిని తీసి ఒక ఎర్రని వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ మూటకు ధూపం చూపించి దానిని మీ బీరువాలో పెట్టుకోండి.
మీరు ఎక్కడైతే డబ్బుని దాస్తారో అక్కడ పెట్టుకోండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ కష్టాలు అనేవి తొలగిపోతాయి. అదృష్టం మిమ్మల్ని తప్పకుండా వరిస్తుంది. ఐశ్వర్యలక్ష్మి మీ వెంటే ఉంటుంది. సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలకి అధిపతిగా మారిపోతారు. వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. తెలుసుకున్నారు కదా, రేపు శుక్రవారం ఎంతో మంచి పవిత్రమైనటువంటి రోజున yalakulu అలానే thamalapakutho ఏ పరిహారం చేయాలి అని, అలానే కష్టాలు, దరిద్రాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు, చెడు శక్తులు, డబ్బు రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. డబ్బు రాకుండా ఆపడానికి అసలు కారణం దుష్టశక్తులు, చెడు కన్ను, నరుల ఏడుపు, అలానే నరదృష్టి, నరఘోష, అలానే చెడు గాలి, ఇలాంటి కొన్ని ప్రతికూల శక్తులు మన చుట్టూ ఉంటూ మనకు హానిని తలపెడుతూ ఉంటాయి. మనం వాటిని గ్రహించకుండా డబ్బు ఖర్చయిపోతుంది అని బాధపడుతూ ఉంటాము. డబ్బు చేతిలో నిలవట్లేదు, ఎంత కష్టపడినా దానికి ప్రతిఫలం అనేది లేదు, మా కష్టానికి విలువే లేదు, అసలు డబ్బు అనేది అవసరానికి అత్యవసరానికి కూడా సరిపోవట్లేదు, ఎంతో సంపాదిస్తున్నాము కానీ పైగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది అని ఈ విధాలుగా బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారికి అందరికీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.